హాయ్ గాయ్స్, మనం ప్రజెంట్ మనం అరకు వ్యాలీలో ఉన్నాము. అరకు వ్యాలీలో మనం చూడదగ్గ చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇదంతా చుట్టూ కొండలు, మధ్యలో వ్యాలీ ఉండేది. సో దీన్నే మన అందరూ ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆనందాన్ని చూసి ఇక్కడ నైట్ స్టే చేయాలనుకుని ఉంటారు. సో ఫస్ట్ ఇక్కడ రండి, అక్కడ మనకు ఒక టెంపుల్ కనపడుతుంది, ఆంజనేయ స్వామి టెంపుల్. అది మనసంతా నువ్వే సినిమాలో ఉదయ్ కిరణ్ వాళ్ళ తను వెయిట్ చేస్తాడు, ఆ హీరోయిన్ అక్కడే వెయిట్ చేస్తాడు ఉదయ్ కిరణ్ కోసం, బర్త్డే రోజు కోసం. సో ఆ సీన్ ఇక్కడే అండి తీసింది. ఇలా ముందుకు వస్తే ఇది మాడగడ విలేజ్. ఇక్కడ దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ హౌసెస్ ఉంటాయి. సో ఆ పైన సన్ రైజ్ వ్యూ పాయింట్ ఉంటుంది, మాడగడ వ్యూ పాయింట్. సో ఇవన్నీ అగ్రికల్చర్ ల్యాండ్స్ అండి, చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడే చాలా మందికి ఇలా జీవనాధారం అన్ని అగ్రికల్చర్ ఫీల్డ్స్. అలాగే ఇలా ముందుకెళ్తే అక్కడ మనకు ఒక వజ్రాల కొండ కనపడుతుంది, వజ్రాల కొండ. అలా ఐటీఐ కాలేజ్ కూడా అక్కడే ఉంటుంది. ఆ పక్కనే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన డిగ్రీ కాలేజ్ చూడండి ఎంత బాగా కనపడుతుందో కొండ మీద. నిజంగా చూడడానికి ఆ డిగ్రీ కాలేజ్ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. అలానే వస్తుంటే పక్క పక్కనే ప్యారలల్గా రైల్వే ట్రాక్ వెళ్తుంటుంది, ప్లస్ హైవే కూడా ఇక్కడే ఉందండి. ఇదండి చాలా అందంగా ఉందండి అరకు, నాకు చూడడానికి చాలా హ్యాపీగా. అలాగే ఇక్కడ టెంట్స్ కడుతున్నారు కదండి, ఇవి ఈ వింటర్ టైంలో ఈ సీజన్కి అందరికి ఇక్కడికి వస్తారు. అందుకోసం వాళ్ళకి కావాల్సిన వసతి కోసమే అక్కడ టెంట్లు వేశారు. చాలా మంచి ప్లేస్ అండి అరకు వ్యాలీ. మీరు కూడా ఎవరైనా కానీ అరకు వ్యాలీకి నవంబర్ నుంచి జనవరి దాకా మీరు సందర్శించాలంటే మంచి టైము, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ప్లేస్ మళ్ళీ మన సౌత్ ఇండియాలో ఇలాంటి ప్లేస్ దొరకదు, ఒక ఊటీ తర్వాత అరకే. మీరు ఎవరైనా కానీ ఈ వింటర్ సీజన్ అనేది చాలా మంచి ప్లేస్ అండి. ఇంకా చాలా మంచిగా ఉన్నాయి, బట్ ఇక్కడ కవర్ చేయలేం కాబట్టి ఇంతటితో నేను చెప్పదలుచుకున్నాను. Thank you so much, thank you guys, thank you one and all.